అభివృద్ధికి నిధులు తెచ్చాం, నిధులు తెచ్చాం, నిధులు తెచ్చాం అంటున్నారు కదా. మొన్న మన పార్టీ నుంచి వెళ్ళిపోయిన కడియం శ్రీహరి గారు, వారి కూతురు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిచారు కదా, వారికి నిధులు వచ్చాయి కదా. 5 కోట్ల నిధులు, వాటిని సిడిఎఫ్ లాట్స్, ఎంపీ లాట్స్ అంటారు కదా, ఆ నిధులు స్టేషన్ ఘనపూర్ కాన్స్టిట్యున్సీకి ఎంత పెట్టారు? ఎంత పెట్టారు? ఒక్క రూపాయి కూడా పెట్టలేదని చెప్పి చాలా వరకు వార్తలు వస్తున్నాయి. ప్రజలు గుసగుసలు మాట్లాడుకుంటున్నారు. అన్ని కాన్స్టిట్యున్సీలకు పెట్టి స్టేషన్ ఘన్పూర్ మీద పెత్తనం చెలాయించే ఎంపీ గారు స్టేషన్ ఘన్పూర్కు ఎంత పెట్టారు? దయచేసి ఆ వివరాలు చెప్పగలరు. ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. అన్ని కాన్స్టిట్యున్సీకి లక్షల లక్షల డబ్బు, ఒక లక్షల లక్షల డబ్బు ఇచ్చి అన్ని కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలను మజ్జిగ చేసుకుందాం, ముజ్జిగ చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నారా? స్టేషన్ ఘనపూర్ ప్రజలను ఎంపీ గారు స్టేషన్ ఘన్పూర్లోనే ఎక్కువ తిరుగుతుంటారు కదా, స్టేషన్ ఘన్పూర్నే ఓన్ చేసుకుంటారు కదా, రేపు రాబోయే ఫ్యూచర్లో రాబోయే ఎలక్షన్లో కూడా ఇక్కడ నుంచి ఎమ్మెల్యే అయిదామని కోరికలు ఉంటాయి కదా. మరి స్టేషన్ ఘన్పూర్కి ఎన్ని నిధులు పెట్టినరో మీరే చెప్పాలి. ఇది ప్రజలారా మీరందరూ గమనించండి. ఇప్పుడు వచ్చిన ఎంపీ నిధులలో, ఎంపీ లాడ్స్ నిధులు 5 కోట్ల నిధులలో మన స్టేషన్ ఘన్పూర్కు ఆ ఎంపీ లాడ్స్ నుంచి ఎన్ని లక్షలు వచ్చాయో తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది? మన మీద ప్రేమ ఉందా లేదా అన్నది మీకే అర్థమవుతుంది. అభివృద్ధికి నిధులు తెచ్చాం, నిధులు తెచ్చాం, నిధులు తెచ్చాం అంటున్నారు కదా. మొన్న మన పార్టీ నుంచి వెళ్ళిపోయిన కడియం శ్రీహరి గారు, వారి కూతురు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిచారు కదా, వారికి నిధులు వచ్చాయి కదా. 5 కోట్ల నిధులు, వాటిని సిడిఎఫ్ లాట్స్, ఎంపీ లాట్స్ అంటారు కదా, ఆ నిధులు స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీకి ఎంత పెట్టారు? ఎంత పెట్టారు? ఒక్క రూపాయి కూడా పెట్టలేదని చెప్పి చాలా వరకు వార్తలు వస్తున్నాయి. ప్రజలు గుసగుసలు మాట్లాడుకుంటున్నారు. అన్ని కాన్స్టిట్యున్సీలకు పెట్టి స్టేషన్ ఘన్పూర్ మీద పెత్తనం చెలాయించే ఎంపీ గారు స్టేషన్ ఘన్పూర్కు ఎంత పెట్టారు? దయచేసి ఆ వివరాలు చెప్పగలరు. ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. అన్ని కాన్స్టిట్యున్సీకి లక్షల లక్షల డబ్బు, ఒక లక్షల లక్షల డబ్బు ఇచ్చి అన్ని కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలను మజ్జిగ చేసుకుందాం, ముజ్జిగ చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నారా? స్టేషన్ ఘనపూర్ ప్రజలను ఎంపీ గారు స్టేషన్ ఘన్పూర్లోనే ఎక్కువ తిరుగుతుంటారు కదా, స్టేషన్ ఘన్పూర్నే ఓన్ చేసుకుంటారు కదా, రేపు రాబోయే ఫ్యూచర్లో రాబోయే ఎలక్షన్లో కూడా ఇక్కడ నుంచి ఎమ్మెల్యే అయిదామని కోరికలు ఉంటాయి కదా. మరి స్టేషన్ ఘన్పూర్కి ఎన్ని నిధులు పెట్టినరో మీరే చెప్పాలి. ఇది ప్రజలారా మీరందరూ గమనించండి. ఇప్పుడు వచ్చిన ఎంపీ నిధులలో, ఎంపీ లాడ్స్ నిధులు 5 కోట్ల నిధులలో మన స్టేషన్ ఘన్పూర్కు ఆ ఎంపీ లాడ్స్ నుంచి ఎన్ని లక్షలు వచ్చాయో తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది.
ఏమర్థమవుతుంది? మన మీద ప్రేమ ఉందా లేదా అన్నది మీకే అర్థమవుతుంది. అభివృద్ధికి నిధులు తెచ్చాం, నిధులు తెచ్చాం, నిధులు తెచ్చాం అంటున్నారు కదా. మొన్న మన పార్టీ నుంచి వెళ్ళిపోయిన కడియం శ్రీహరి గారు వారి కూతురు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిచారు కదా, వారికి నిధులు వచ్చాయి కదా. 5 కోట్ల నిధులు, వాటిని సిడిఎఫ్ లాట్స్, ఎంపీ లాట్స్ అంటారు కదా, ఆ నిధులు స్టేషన్ ఘనపూర్ కాన్స్టిట్యున్సీకి ఎంత పెట్టారు? ఎంత పెట్టారు? ఒక్క రూపాయి కూడా పెట్టలేదని చెప్పి చాలా వరకు వార్తలు వస్తున్నాయి. ప్రజలు గుసగుసలు మాట్లాడుకుంటున్నారు. అన్ని కాన్స్టిట్యున్సీలకు పెట్టి స్టేషన్ ఘనపూర్ మీద పెత్తనం చెలాయించే ఎంపీ గారు స్టేషన్ ఘన్పూర్కు ఎంత పెట్టారు? దయచేసి ఆ వివరాలు చెప్పగలరు. ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. అన్ని కాన్స్టిట్యున్సీకి లక్షల లక్షల డబ్బు, ఒక లక్షల లక్షల డబ్బు ఇచ్చి అన్ని కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలను మజ్జిగ చేసుకుందాం, ముజ్జిగ చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నారా? స్టేషన్ ఘనపూర్ ప్రజలను ఎంపీ గారు స్టేషన్ ఘన్పూర్లోనే ఎక్కువ తిరుగుతుంటారు కదా, స్టేషన్ ఘన్పూర్నే ఓన్ చేసుకుంటారు కదా, రేపు రాబోయే ఫ్యూచర్లో రాబోయే ఎలక్షన్లో కూడా ఇక్కడ నుంచి ఎమ్మెల్యే అయిదామని కోరికలు ఉంటాయి కదా. మరి స్టేషన్ ఘన్పూర్కి ఎన్ని నిధులు పెట్టినరో మీరే చెప్పాలి. ఇది ప్రజలారా మీరందరూ గమనించండి. ఇప్పుడు వచ్చిన ఎంపీ నిధులలో, ఎంపీ లాడ్స్ నిధులు 5 కోట్ల నిధులలో మన స్టేషన్ ఘన్పూర్కు ఆ ఎంపీ లాడ్స్ నుంచి ఎన్ని ఎన్ని లక్షలు వచ్చాయో తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది? మన మీద ప్రేమ ఉందా లేదా అన్నది మీకే అర్థమవుతుంది.